నేడు బోధన్ జిల్లా ఆసుపత్రి ముందు Telangana Medical Contract and Employees Union ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఆసుపత్రి సూపరింటెండెంట్ రాహుల్కి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు పి సుధాకర్ మాట్లాడుతూ, బోధన్ జిల్లా ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులకు పెండింగ్లో ఉన్నటువంటి 4 నెలల వేతనాలు వెంటనే చెల్లించాలని, శానిటేషన్ పాత టెండర్ కాల పరిమితి ముగియనున్నందువలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు కార్పొరేషన్ను ఏర్పాటు చేసి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, బోధన్ జిల్లా ఆసుపత్రికి 200 పడకలకు పెంచి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ సిబ్బంది పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ ధర్నా కార్యక్రమంలో యూనియన్ నాయకులు డి శంకర్, ఎం నాగమణి, సతీష్, దేవేందర్, అనిల్, ఈశ్వర్, వెంకటేష్, సాయిలు, సుదర్శన్ తదితర కార్మికులు పాల్గొన్నారు.
బోధన్ హాస్పిటల్ జిల్లా హాస్పిటల్ అయినా కానీ సంఖ్య మాది తగ్గుతున్నది, కార్మికుల సంఖ్య తగ్గుతున్నది, పేషెంట్ల కార్మికుల సంఖ్య పెరుగుతున్నది. మరి దీనికి తగ్గ ఫలితం లేదు. 4 నెలల నుంచి జీతాలు మాకు బాగా ఇబ్బంది ఉన్నది. మేము రెంటున్నోళ్ళము ఉన్నాము, రెంటుకున్నోళ్ళము ఉన్నాము, పిల్లల ఫీజులు కట్టాలా. అటువంటి విధానంగా ఇట్లా పైనుంచి జీతాలు ఆపితే పై అధికారులు ఏమి చేస్తున్నట్టు? మాకేమో ఒక డిమాండ్ పెట్టి ఒక డిమాండ్ హామీ ఇవ్వకపోతే ఏ రకంగా మేము పని చేయగలుగుతాము? రెండోది, మా కడుపు పెట్టకుండా పని చేయండి పని చేయండి అంటే ఎక్కడ సంఖ్య తగ్గిన అక్కడికి వెళ్ళి పని చేయండి అని అంటే ఇద్దరు పని ఒక్కరం చేయగలుగుతున్నాము. దాంట్లో మాకు లాభం ఏమున్నదని? అయినా మాకు టైంకి జీతాలు రాంది, నెల నెలకు రాంది, ఏ రకంగా ఇవ్వాలా, ఏ రకంగా చేయాలి? ఈ రెక్కలు లేస్తాయా? కడుపులో కూడు లేనిది, అన్నం లేనిది లేస్తాయా? మంచినీళ్ళు తాగుదామన్నా కడుపులో పోతాయా? కారం నాకు నీళ్ళు తాగాలన్నా, మరి పోని కారం తాగాలన్నా కనీసం పైసలు కావాలి కదా కొనుక్కోవటానికి. చూడదలిగా నీకు గవర్నమెంట్ హాస్పిటల్లో పని చేస్తున్నావు, నీకు ఎవడు అప్పిస్తున్నామ్మా అని అంటున్నారు. దానికి మేము ఆన్సర్ ఏమి ఇవ్వగలుగుతాం సార్? మరి పై అధికారులు మా విషయంలో ఏమి చేయగలుగుతున్నారు? బోధను హాస్పిటల్ నుంచి మరి ఈ జిల్లా హాస్పిటల్ నుంచి మేము మాట్లాడగలుగుతున్నాము. ఎందుకంటే కార్మికులం ఉన్నాం కాబట్టి మాకు 4 నెలల జీతాలు రాలేవు కాబట్టి ఆ జీతాలు ఏవైతున్నాయో జల్దీ 4 నెలల జీతాలు చెల్లించాలని చెప్పేసి మా హాస్పిటల్ తరఫున మా సూపరింటెండెంట్ సార్ని, ఆర్ఎంబ సార్ని, పైనున్న అధికారులని కోరుకుంటే ధన్యవాదాలు చెప్తున్నాను.
పెండింగ్లో ఉన్న 4 నెలల వేతనాలు, పెండింగ్లో ఉన్న 4 నెలల వేతనాలు కల్పించాలి. నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి బోధన్ జిల్లా ఆసుపత్రి పేరున్నది. కానీ జిల్లా ఆసుపత్రికి ఉండాల్సినటువంటి సౌకర్యాలు లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు కార్మికులు అటు ప్రజలు పడుతున్నటువంటి పరిస్థితిని బోధన్లో చూస్తూ ఉన్నాం. ప్రధానంగా బోధన్ జిల్లా ఆసుపత్రిలో ఉన్నటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో ఈ కార్మికులకు సంబంధించి ఈరోజు హాస్పిటల్కి ఇక్కడ మహారాష్ట్ర నుంచి అదేవిధంగా కర్ణాటక నుంచి వస్తున్నటువంటి ఓపీ ఐపీల వల్ల ఈరోజు సంఖ్య పెరుగుతూ ఉన్నది, రోగుల సంఖ్య. దీనికి తగ్గట్టు కార్మికుల సంఖ్య కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదే పద్ధతిలో శానిటేషను, అదే పేషెంట్ కేర్, సెక్యూరిటీ సంఖ్య పెంచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పేసి తెలియపరుస్తూ, ఇప్పటికే ఈ కార్మికులు పనిచేస్తున్న వారికి 4 నెలల నుంచి శాలరీస్ ఇవ్వకపోవడం వల్ల ఈరోజు చాలా కార్మికులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి 4 నెలల వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల్లో ఒక మాట హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఈ థర్డ్ పార్టీ అదేవిధంగా కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఆగస్టు 1 తారీఖు పాత టెండర్ కాల పరిమితి ముగిస్తూ ఉన్నది. కాబట్టి కొత్త టెండర్ విధానాన్ని తీసుకురాకుండా కార్పొరేషన్ తీసుకొచ్చి ఇలా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి ఆ తీర్పు ప్రకారం కార్మికులందరూ కూడా వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.